హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి చూడండి. విత్తనాలు వేసే యంత్రం ఇది. మొక్కజొన్న వేసే యంత్రం ఇది. మొక్కజొన్న వేసే యంత్రం వచ్చేసి ఇది ఇత్తులు పోసుకబ్బాయి. ఇది విత్తనాల డబ్బాలో 2 కిలోలు పడతాయి, 3 కిలోల దాకా పడతాయి విత్తనాలు వచ్చేసి. ఈ యంత్రం ఏంటంటే ఒక మొక్కజొన్నే కాదు, పెసరైనా మొక్కజొన్న అయినా పత్తి అయినా ఏదైనా కందులైనా అడుగు అడుగు కావాలంటే అడుగు పెట్టుకోవచ్చు, 6 అంగుళాలు కావాలంటే 6 అంగుళాలు పెట్టుకోవచ్చు. పత్తి వచ్చి కూడా 30 కూడా చేసుకోవచ్చు, దీన్ని 30 కూడా వేసుకోవచ్చు. దీని రేట్ కాస్ట్ వచ్చేసి 7,000 మాత్రమే. ఈ మిషన్ చూడండి, పెద్ద కష్టమేం కాదు, మనిషిని నెట్టుకుని నెట్టుకుంటూ పోయేదే. ఈ బాబు నెడుతుంది చూడండి, మొక్కజొన్న వేస్తున్నాను చూడండి. అటుపక్క అటుపక్క పెట్టరాదు, అటుపక్క పెట్టరాదు. ఇట్లా నెట్టుకుంటూ పోతుంటే విత్తనాలు అయ్యే పడతాయి ఖచ్చితంగా. 6 అంగుళాలు కూడా పడుతున్నాయి, పడుతున్నాయిగా, 6 అంగుళాలు కూడా పడుతుంటాయి. ఎందుకంటే ఇప్పుడు విత్తనాలు కొచ్చాలంటే ఎకరానికి వచ్చేసి 3200. అవి అంచు పెట్టు, అంచు పెట్టు, కొద్దిగా అంచుకొని పెట్టు. అట్ట నానిద్ది, నానిద్ది, మొత్తం నానిద్ది. అంచుకి బొంబాయి బయలు తోలితే తేలిక ఉంటుంది. దుక్కి మంచిగా ఉంటే ఏమైందంటే మంచిగా పడతాయి, ఇత్తి కూడా బయటికి కనపడదు. ఏడన్నా పిల్లలు పత్తి కట్ట వచ్చిన కాడ మాత్రానికి కొంచెం ఆడాడ తేలితే మనం నీళ్ళు పెట్టినప్పుడు కుచ్చుకోవచ్చు, ఏడన్నా కుచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి మనిషి కూలి తప్ప దానికి పెద్దగా ఏమి ఉండదు. 10 ఎకరాలు వేసిన రైతుకి, ఎకరం వేసిన రైతుకైనా సరే ఏముందంటే ఇది మిషన్ వచ్చేసి కిరాయి కూడా ఇస్తున్నారు. మిషన్ వచ్చేసి 200 కిరాయి, వేసినందుకు ఒక కూలి. ఎకరం 2 ఎకరాలు వేసుకోవచ్చు మనిషి 2 ఎకరాలు వేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి ఇప్పుడు వాళ్ళ కూలీలకైతే 3000. ఇప్పుడు మనం వేసుకుంటే ఏమైంది, మనం మనిషిని పెట్టుకుని 1000 రూపాయలు కాబట్టి 2 ఎకరాలు వేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేటప్పుడు 800 కానీ పెంచి పడదు. 3000 ఆడ, 800 ఆడ. రైతులు ఇలాంటి మంచి మంచి యంత్రాలను కనిపెట్టి కూలోళ్ళు టైట్ కాకుండా చూసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ మిషన్ ఏంటంటే ఒక్క మొక్కజొన్నకే కాదు, పత్తికి, పెసరకి, దేనికైనా వాడుకోవచ్చు దీనికి. ఎందుకంటే మొత్తం 18-20 రకాల దాకా వేసుకోవచ్చు వీటి విత్తనాలు, దేదైనా వేసుకోవచ్చు. చూడండి, అబ్బాయి ప్రతిరోజు వేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మేము ఒక 4 ఎకరాలు వేస్తున్నాం, అయితే ఇవాళ 2 ఎకరాలు అయిపోద్ది, ఇంకో 2 ఎకరాలు రేపు వేస్తాం. ఒక్క మనిషి సాయంతోనే ఎవరితో పని లేకుండానే నెంబర్ 1 చేసుకోవచ్చు. చూడండి, నెంబర్ 1గా వేస్తాడు.
ఆడ మొగ్గ వద్దు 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 అడ్రా ఒక పక్క, తర్వాత మళ్ళీ మగ ఆడ మొగ్గ కాబట్టి ఒక పక్క గుచ్చి మూడో రోజు మళ్ళీ ఒక రోజు గుచ్చుకోవచ్చు. దరికాన గినాల కాన కూడా వేసిద్ది అనమాట, భయం లేకుండా. చూడండి, ఇత్తు కూడా బయటికి రాదు, మొత్తం మట్టిలోనే మంచిగా ఆరంగంలో కూడా పడుతుంది. ఆరంగాలకు ఒకటి మనిషి చేయాలన్నా కానీ చాలా కష్టమైద్ది. ఇది మాత్రం సింపుల్గా ఉంది మిషను. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరెన్నో మీకు అప్డేట్ కావడం కోసం వీడియోలు తీసి పంపిస్తాం. ఈ మిషన్ వచ్చేసి రేట్ మాత్రం 7,000 మాత్రమే. ఎవరైనా తెచ్చుకొని 10 ఎకరాల రైతుకు మంచిగా ఉపయోగపడుద్ది, ఎకరం ఉన్న రైతుకైనా ఉపయోగపడుద్ది. ఎందుకంటే ఏట పత్తికి తోటకి దేనికైనా ఉపయోగపడుద్ది. అందుకని మీరు అక్కడ కూలోళ్ళు చూడండి, కూలోళ్ళు అయితే 3,000 అంటున్నారు. మనిషి మనం వేసుకుంటే సింపుల్ అయిపోద్ది. అందుకే ఎలాంటి యంత్రాలు కనిపెట్టిన వారికి ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి రైతుల కోసం షేర్ చేయండి.